తమరెవరు సార్? ఎవరు సార్? ఒక రౌడీకి స్పోర్ట్స్ మ్యాన్ కి ఏమిటి సార్ సంబంధం? మీ ఏరియాకి వెళ్ళిన తర్వాత తెలిసింది మీరు పెద్ద మీకు తగలాల్సిన గాయం అది. అన్యాయంగా మా కిరణ్ గారికి తగిలింది. సంతోషమా సార్? ఇప్పుడు సంతోషమా? ఎవరు ఉన్నవాళ్ళ బిడ్డలం కాదు సార్. నాకు అమ్మ లేదు. మా అమ్మమ్మ నాలుగేళ్లలో అంట్లు తోమారి చదివించింది. ఇదిగో వీళ్ళ నాన్నగారు చెప్పులు కుడతారు, వాళ్ళ అమ్మ చేపలు అమ్ముతుంది. అదిగో అక్కడ ఏడుస్తున్నారే ఆరుగురు, సునామీలో ఉన్న సర్వం పోగొట్టుకున్న వాళ్ళు. రెండో పూట కూటికి కూడా దిక్కులేని వాళ్ళకి కళ అనేది ఎంత విలువైన మాటో తెలుసా సార్? మాకు తిండి పెట్టి బట్టలు కొనిచ్చి సాధించగలమని అందరినీ నమ్మించి ఆయనే సార్ మమ్మల్ని ఇంత దూరం తీసుకొచ్చింది. ఆయన మాకు ఒట్టి కోచ్ మాత్రమే కాదు సార్, ఆయనే సర్వం మాకు, దైవం మాకు. మీ వల్ల నష్టం కలిగింది ఆయనకి మాత్రమే కాదు, ఇక్కడ ఇక్కడున్న వాళ్ళందరి లక్ష్యానికి కూడా.
దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి సార్, లేదంటే మర్యాద పోతుంది. వెళ్ళిపోండి.
సుబ్రహ్మణ్యం సార్,
సార్, కిరణ్ గారికి ఎంత పని జరిగిందో చూడండి సార్.
ఇప్పుడు ఏమైంది? ఈ సంవత్సరం కాకుంటే వచ్చే సంవత్సరం వెళ్తాం, అంతే కదా.
ఏంటి సార్ మీరు అలా అంటారు?
పేషెంట్ కిరణ్ స్పృహలోకి వచ్చారు. కాస్త డ్రౌజీగా ఉన్నారు, చూసి మీరు త్వరగా వచ్చేయండి.
ఆ, ఉండండి ఉండండి, మీరందరూ కొంచెం ఎమోషనల్ గా ఉన్నారు, నేను వెళ్ళి చూసొస్తాను. కిరణ్, కిరణ్,
సార్, మ్యాచ్
ఎందుకు ఇప్పుడు దాని గురించి? ప్రాణాలు దక్కటమే గొప్ప విషయం, ఇంకా మ్యాచ్ గీచి అంటూ.
ఇది మాకు ముఖ్యమైన మ్యాచ్, వెళ్ళక తప్పదు సార్.
వెళ్దాం వెళ్దాం, ఎవరైనా ఒక సబ్స్టిట్యూట్ని చూసి వాళ్లతో పంపుదాం. ముందు నువ్వు నీ గురించి ఆలోచించు. మీ ఇంటికి కబురు కూడా చేశాం.
గుడ్ టీమ్ సార్, సరైన కోచ్ ఉంటే తప్పకుండా కప్పు గెలుస్తారు.
అర్థమైందయ్యా, నీతో సమానమైన వాణ్ణి ఎక్కడికి పోయి పట్టుకోను? పది రోజుల్లో వాడు గేమును అర్థం చేసుకుని ట్రైనింగ్ ఇచ్చి కప్పు కొట్టే లెవెల్కో ఆటగాణ్ణి ఎక్కడని వెతకను?
ఒక్కడున్నాడు సార్,
ఎవరు?
బిగిల్.
Presidency college Bigil.
అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Abdul Kalam football tournament twenty twelve యొక్క సెమీఫైనల్స్ ఈ అందాల విశాల వైజాగ్ లో మన హోమ్ టీం ఆంధ్రప్రదేశ్ తలపడబోయేది పంజాబ్ తో. మొట్టమొదటిసారిగా ఒక ప్లేయర్ కంటూ ప్రత్యేకమైన ఫ్యాన్ క్లబ్ ఇక్కడ మనం చూస్తున్నాం. ఎందుకంటే బిగల్.
ఇదే ఈ ఒక్క నమ్మకమే ఆంధ్రదేశం మొత్తాన్ని ఆతృతతో ఎదురు చూసేలా చేసింది. జగదీష్ తో మంచి అవకాశం. ఇది ఒక గోల్ అవుతుందా? ఖచ్చితంగా గోల్ అయ్యేందుకు అవకాశం ఉంది. No, it's a miss.
ఏం జరుగుతుంది ఇక్కడ? ఏం జరుగుతుంది రామన్?
మళ్ళీ పంజాబ్ కు అవకాశం వచ్చింది. వెరీ గుడ్ షాట్, అద్భుతమైన సేవ్ మళ్ళీ కృప దగ్గర నుంచి. That's the goal number four for Andhra. Hat-trick for Bigil. And the man of the match goes to మన కెప్టెన్ బిగిల్.